నమస్తే అండి, welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇవాల్టి వీడియోలో సన్నజాజి తీగ గుబురుగా పెరిగి ఎక్కువ పువ్వులు పూయాలంటే ఏం చేయాలో తెలుసుకుందామండి. ఒక మంచి fertilizer, సన్నజాజి మొక్కకు ఎంతో ఇష్టమైన ఆర్గానిక్ fertilizer ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సన్నజాజులు విపరీతంగా పువ్వులు పూసే సమయం అండి. మనం మొక్కను నెగ్లెక్ట్ చేయకుండా కొద్దిగా సాయంత్రం సమయంలో లేదా ఉదయం సమయంలో ఎండ రాకముందే దీనికి fertilizer ఇస్తే, కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఇలా చక్కగా మనం సాయంత్రం పూట మేడపైకి వచ్చేసరికి సువాసన వెదజల్లే సన్నజాజి పూలతో మనకు స్వాగతం పలుకుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. గడ్డి గులాబీలు టేబుల్ రోజెస్ 25 కలర్స్ సేల్ చేస్తున్నాను. 25 colours cost 500 rupees, free shipping అండి. మీరు మొత్తం 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. మీరు కొన్ని కలర్సే సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే మినిమం 7 కలర్స్ అయినా ఆర్డర్ చేయాలి. 7 colours cost 150 rupees and 70 rupees shipping charges. Shipping charges మీరే పే చేసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే 25 కలర్స్ పిక్స్ పెడతాను అండ్ పూర్తి వివరాలు షేర్ చేస్తాను. ఈ టైంలో సమ్మర్లో సన్నజాజి మొక్కకు చేయవలసిన మొదటి పని ప్రూనింగ్ అండి. వాడిపోయిన పువ్వులను మనం ఎప్పటికప్పుడు ఇలా చేత్తోనే చాలా ఈజీగా తుంచేయచ్చు. నేను సన్నజాజి, మల్లి, విరజాజి ఈ పూలను ఏమీ అస్సలు కోయనండి. మొక్కకు అలానే ఉంచేస్తాను. అవి వాడిపోయి రాలిపోతుంటాయి. వాడిపోయాక పువ్వుల గుత్తులను నేను ఎప్పటికప్పుడు చేత్తోనే కట్ చేసేస్తాను. ఇలా అంటే ఈజీగా విరిగిపోతాయి కొమ్మలు. ఇలా మనం చేత్తోనే సిజర్స్ యూస్ చేయకుండా సన్నజాజి మొక్కకు సాఫ్ట్ ప్రూనింగ్ చేసేయచ్చు. ఇలా చేయడం వల్ల కొత్త చిగుర్లు మొక్కలో వేగంగా వస్తాయి. నెక్స్ట్ ఫ్లవరింగ్కి మన ప్లాంట్ రెడీ అయిపోతుందన్నమాట. ఇలా కట్ చేయకుండా వీటిని మొక్కకు ఇలానే వదిలేస్తే ఇందులో విత్తనాలు తయారవుతాయి. మొక్కలో కొత్త చిగుర్లు రావడానికి ఆలస్యం అవుతుంది. ఎందుకంటే విత్తనాలు తయారు చేయడానికే మొక్క ఎనర్జీ మొత్తం ఉపయోగిస్తుంది. దానివల్ల పువ్వులు తక్కువగా పూస్తాయి, కొత్త చిగుర్లు తొందరగా రావు. కాబట్టి ఇలా ప్రతి ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవగానే మొక్కకు ఉన్న ఎండిపోయిన పువ్వుల గుత్తులను, మొగ్గలన్నీ పూసేసిన పూల గుత్తులను కట్ చేసేయాలి. ఎండిపోయిన కొమ్మలు కూడా ఏమైనా ఉంటే అవి కూడా కట్ చేసేయండి. సన్నజాజి పూలు ఇయర్ మొత్తం పూస్తాయండి. దీనికి సన్లైట్ రోజంతా ఉండాలి. ఎండ ఎక్కువ తగిలితేనే ఇది ఇలా ఎక్కువగా పువ్వులు పూస్తుంది. సన్నజాజి మొక్కకు వాటరింగ్ సమ్మర్లో నేను రోజు ఇస్తానండి. మా సన్నజాజి మొక్క 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది. పెద్ద మొక్కే అండి, ఎక్కువ కొమ్మలు ఉన్నాయి. మార్నింగ్ నేను వాటర్ ఇస్తే సాయంత్రానికి సాయిల్ మొత్తం పొడిగా అయిపోతుంది. సమ్మర్లో రోజు వాటర్ ఇస్తాను.
వింటర్లో అయితే 2 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తూ ఉంటాను. మీరు ఈ మొక్కకు సరిగ్గా వాటర్ ఇవ్వకపోతే, మొక్కకు కావాల్సినంత వాటర్ ఇవ్వకపోతే మొగ్గల సైజ్ చిన్నగా వస్తాయి, పెద్ద సైజులో మొగ్గలు రావు. కాబట్టి సన్నజాజికి వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చూసుకొని పైన మట్టి పొడిగా కనిపిస్తే వాటర్ ఇవ్వండి. ఒకవేళ తడిగా ఉంటే తర్వాత రోజు వాటర్ ఇవ్వండి. సన్నజాజి మొక్క అందరింట్లో ఎక్కువగా విలేజెస్లో మనకి కనిపిస్తుంది. ఈ మొక్కను నాటేటప్పుడు సాయిల్ మిక్స్లో 50% మట్టి తీసుకోండి, 30% ఆవు ఎరువు, కౌడంగ్ కంపోస్ట్ లేదా వెర్మి కంపోస్ట్ కలుపుకోండి, 20% ఇసుకను కలుపుకోండి. ఇసుక కలపడం వల్ల మట్టి ఎండిపోయినప్పుడు గట్టిపడదు, గుల్లగుల్లగా ఉంటుంది. వాటర్ వేయగానే తొందరగా డ్రైన్ అయిపోతాయి. సన్నజాజులు సంవత్సరం అంతా పువ్వులు పూస్తాయండి. మనం సరిగ్గా ప్రతి నెల ఎరువులు అందిస్తే మీకు రెగ్యులర్గా పువ్వులు పూస్తూనే ఉంటాయి. సన్నజాజి మొక్కకు ఇష్టమైన ఎరువుని ఇద్దాం. సన్నజాజి, మల్లె, విరజాజి ఈ jasmine ఫ్యామిలీకి చెందిన మొక్కలన్నింటికీ ఇష్టమైన ఒక మంచి ఆర్గానిక్ ఎరువు మస్టర్డ్ కేక్ అండి. ఆవ చెక్కలు ఇవి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన పిప్పి బై ప్రొడక్ట్. ఈ ఆవ చెక్కల్లో NPK nitrogen, phosphorus, potassium 4:1:1 రేషియోలో ఉంటాయి. 4% నైట్రోజన్, 1% ఫాస్ఫరస్, 1% పొటాషియం ఉంటాయి. ఈ చెక్కలను పొడిగా చేసి నేను 3 చెంచాలు తీసుకుంటున్నాను. మా ప్లాంట్ 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది కదా, ఈ మాత్రం మస్టర్డ్ కేక్ ఇవ్వాలి. మీ కుండీ సైజ్ బట్టి 10-12 ఇంచుల కుండీకి 1 చెంచా మస్టర్డ్ కేక్ ఇవ్వండి. 14 ఇంచుల కుండీకి 2 చెంచాలు, ఇలా 16 ఇంచుల కుండీకి 3 చెంచాలు తీసుకోండి. నేను ఎక్కువగా గార్డెనింగ్ చేయడానికి ఉపయోగించే fertilizer ఈ మస్టర్డ్ కేక్ fertilizer అండి. నా ఫేవరెట్ fertilizer అన్నమాట. పువ్వులు చాలా బాగా పూస్తాయి. అన్ని పువ్వుల మొక్కలకు కూడా యూస్ చేస్తాను. నెక్స్ట్ ఇది నీమ్ కేక్ పౌడర్, వేపపిండి. వేపపిండి వేరు భాగానికి అలాగే మట్టిలో ఎటువంటి ఫంగస్ రాకుండా చూసుకుంటుంది. కీటకాలు వేపపిండి ఘాటుకి మొక్క దరిదాపుల్లోకి రావు. వేపపిండి నేను 2 చెంచాలు తీసుకున్నాను. తర్వాత ఇవి గానుగ చెక్కలు. నువ్వులు ఆడించి గానుగ నూనె తీసాక వచ్చిన by product. Same mustard cake ఎలాగో ఈ గానుగ చెక్కలు మొక్కకి ఇస్తే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఈ గానుగ చెక్కల పొడిని ఒక 2 చెంచాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇది బనానా పీల్ పౌడర్. అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పొడిగా చేసుకున్నాను. ఈ బనానా పీల్స్లో ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. పువ్వులు పూయడానికి అరటిపండు తొక్కలు బాగా ఉపయోగపడతాయి. ఈ బనానా పీల్స్లో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల పువ్వులు ఎక్కువగా పూస్తాయి. ఒక 4 చెంచాల వరకు బనానా పీల్ పౌడర్ తీసుకున్నాను.
తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ మొక్కకు ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయండి. ఆకులు షైనీగా ముదురు పచ్చ రంగులో ఉంటాయి. అన్నీ కూడా నేను ఆర్గానిక్ fertilizer తీసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేస్తే మనకి all mix fertilizer, organic fertilizer తయారైంది చూసారా? ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇది సన్నజాజి మొక్కకు నెలకు లేదా 20 రోజులకు ఒకసారి ఇచ్చారంటే చెట్టు నిండా సన్నజాజి పువ్వులు పూస్తాయి. fertilizer ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసుకోండి. సాయిల్ లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు వాటర్, లైట్, ఎయిర్ బాగా అందుతాయి. గాలి, నీరు, వెలుతురు బాగా లోపలి వరకు వెళ్తాయి. ఒక గుప్పెడు fertilizer మనం తయారు చేసుకున్న ఆల్ మిక్స్ fertilizer ని మొక్క మొదట్లో చుట్టూ వేయాలి. ఇలా మీరు 20 రోజులకు లేదా నెలకొకసారి ఇస్తే చాలు. దీంతో పాటుగా కంపోస్ట్ కూడా 2 గుప్పెళ్ళు నెలకొకసారి ఈ సన్నజాజి మొక్కకు ఇవ్వాలండి. ప్రూనింగ్ చేశాక కంపోస్ట్ ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి. కంపోస్ట్లో మొక్క ఎదగడానికి అవసరమయ్యే అన్ని పోషకాలు ఉంటాయి. fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయాలండి, కంపల్సరీగా చేయాలి. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్న సన్నజాజి మొక్కకు fertilizer ఇచ్చి రిజల్ట్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో సన్నజాజి మొక్క ఎన్ని సంవత్సరాల నుండి ఉందో కామెంట్ చేయండి. నా దగ్గర 4 ఏళ్ళుగా ఉందండి ఈ sannajaji plant. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.